Hello, welcome to YouTube channel. నేను మీకు ఒక యూట్యూబ్ ఛానల్ గురించి ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టటం, ఛానల్ పెట్టిన తర్వాత మనం వీడియోస్ అప్లోడ్ చేయటం, 4000 వాచింగ్ అవర్స్ ఒకటి, 1000 సబ్స్క్రైబర్స్ ఒకటి, ఇవి కంప్లీట్ అవ్వాలి. ఈ కంప్లీట్ అయిన తర్వాత మనకు మానిటైజేషన్ అవుతుందని మనం అనుకుంటున్నాం. కానీ మానిటైజేషన్ అయ్యింది ఒక్కటే లెక్క కాదు, ఎర్నింగ్ అనేది రాదు అప్పుడే. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకి యూట్యూబ్ అనేది డాలర్గా కన్వర్ట్ అయ్యి రూపీస్గా మనకి ఇస్తుంది. డాలర్స్ అనేది జనరేట్ చేసి దాన్ని ఆ డాలర్స్ నుంచి వెళ్ళి రూపీస్గా మనకి జనరేట్ చేసి ఇస్తుంది. అందులో ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు జనరల్గా మనకి ఇప్పుడు 4000 వాచింగ్ అవర్స్ అయిపోయింది, 4000 అవర్ 1000 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మానిటైజేషన్ ఇస్తుంది. మానిటైజేషన్ అయిన తర్వాత మనకేంటంటే ఫస్ట్ నేమ్ వెరిఫికేషన్కి మెయిల్ వస్తుంది. మెయిల్ వచ్చుడుతో మనం ఏం చేస్తామంటే, నేమ్ వెరిఫికేషన్ అనేది ఆధార్ కార్డు ఒకటి plus PAN card, driving licence ఏదన్నా ఒకటి అప్లోడ్ చేసి నేమ్ అనేది కరెక్ట్గా ఉండేటట్టుగా ఏది అప్లోడ్ చేసిన తర్వాత ఫోటో కూడా స్కాన్ అయ్యి వాడు నేమ్ వెరిఫికేషన్ అయిపోతుంది. నేమ్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత అడ్రస్ వెరిఫికేషన్ అనేది ఒకటి ఉంటుంది. ఈ అడ్రస్ వెరిఫికేషన్లో అయితే చాలా జాగ్రత్తగా మనం ఉన్న ప్లేస్ అనేది కరెక్ట్గా విత్ పిన్ కోడ్ ఇచ్చేయాలి. ఇచ్చేసిన తర్వాత ఏది నేమ్ వెరిఫికేషన్ అయిన తర్వాత అడ్రస్ వెరిఫికేషన్ వస్తుంది. అడ్రస్ వెరిఫికేషన్ మనం అడ్రస్ కరెక్ట్గా ఇచ్చామనుకోండి, మనకేంటంటే యాడ్సె పిన్ అనేది, అంటే మన రెవెన్యూ జనరేట్ కావాలంటే ఈ యాడ్సె పిన్ అనేది తీసుకొచ్చి దాంట్లో అడ్రస్ వెరిఫికేషన్లో వేస్తే వీడు కరెక్ట్ పర్సను, ఇది అంటే కరెక్ట్గా యూట్యూబ్కి సంబంధించిన కరెక్ట్ పర్సన్ జనరేట్ చేస్తున్నాడు, ఆపరేట్ చేస్తున్నాడు అనేది యూట్యూబర్స్కి తెలిసిపోతుంది. అయితే దీనివల్ల ఏంటంటే ఇప్పుడు మనకి దాదాపు 10 to 15 days మధ్యలో కరెక్ట్ అడ్రస్ కరెక్ట్గా ఉంటే యాడ్స్ పిన్ వస్తుంది. ఈ యాడ్స్ పిన్ తీసుకొని మనం దాంట్లో ఉన్న నెంబర్ అనేది ఈ అడ్రస్ వెరిఫికేషన్లో కొట్టేసామనుకోండి, తర్వాత ఇక మనకి ఏంటంటే యాడ్స్ అకౌంట్ అనేది క్రియేట్ అయిపోతుంది. యాడ్స్ అకౌంట్లో మనకి డాలర్స్ అనేది ఇప్పుడు చూడండి, ఇది ఒక ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ మీరు వినాల్సింది ఏంటంటే, ఇప్పుడు $100 అయితేనే మనం ఏది ఈ ఇన్కమ్కి ఎలిజిబిలిటీ. $100 అంటే 8500, 8600 చేంజ్ ఏమి వెళ్తుంది. అది జనరేట్ అయితేనే మనము ఇన్కమ్ అనేది బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. మినిమం $10 అనేది కంప్లీట్ అయితే ఆ $10 అయిన తర్వాత అడ్రస్ వెరిఫికేషన్ అయిపోతుంది, ప్లస్ యాడ్స్ అకౌంట్లో జనరేట్ అవుతుంది. జనరేట్ అయిన తర్వాత మనకేంటంటే $17 అట్లా మెన్షన్ అయిందనుకో, యాడ్స్ అకౌంట్లో ఎప్పుడు $17 ప్రతి మంత్ 7th నుంచి 11th 12th అంటే బిఫోర్ మంత్ది అప్డేట్ అవుతూ ఉంటుంది. ప్రతి మంత్ ఈ టైం 7th to 11th అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ అప్డేట్ అయిన దాంట్లో $17 ఇప్పుడు యాడ్స్ అకౌంట్కి యాడ్ అయినాయి అనుకో, యాడ్స్ అకౌంట్కి యాడ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా బ్యాంక్ అకౌంట్ అనేది ఫీడింగ్ చేయమని చెప్పేసి దాంట్లో పేమెంట్ మెథడ్స్లో చూపిస్తుంది. చూపించిన తర్వాత దాంట్లో మనం ఏంటి బెనిఫిషరీ ఐడి అని ఉంటుంది, అది ఆప్షనల్. తర్వాత నేమ్ అంటే బ్యాంక్ అకౌంట్, నువ్వు ఏ బ్యాంక్ అకౌంట్ ఇస్తున్నావో ఆ బ్యాంక్ అకౌంటర్ నేమ్, అంటే ఇప్పుడు నేను నా నేమ్ ఇస్తా. తర్వాత సెకండ్ ఏంటి, మన ఏది బ్యాంక్ అకౌంట్ ఏంటి, ప్లస్ దాని IFSC code, మళ్ళీ తర్వాత స్విఫ్ట్ కోడ్ అని ఒకటి ఉంటుంది. ప్రతి బ్యాంక్ ఎస్బీఐకి అనుకోండి, ఎస్బీఐ డైరెక్ట్ హెడ్ కోడ్ అనేది ఉంటుంది ఒకటి, స్విఫ్ట్ కోడ్ అని. ఆన్లైన్లో కొట్టినా కూడా గూగుల్లో కొట్టినా కూడా తెలిసిపోతుంది. అది ఇచ్చేసి అన్ని డీటెయిల్స్ దాంట్లో ఫిలప్ చేసి డైరెక్ట్ సబ్మిట్ కంటిన్యూ అని వచ్చేటప్పుడు పేమెంట్ అకౌంట్ అనేది యాడ్ అయినట్టు మనకు మెయిల్ వస్తుంది. తర్వాత ఏంటంటే $17 అనే కాదు, $100 కంప్లీట్ అయిన తర్వాత ఫస్ట్ పేమెంట్ మీ అకౌంట్కి డైరెక్ట్ రిసీవ్ అవుతుంది. రిసీవ్ అయినట్టు మీకు మెసేజ్ వస్తుంది, ప్లస్ మెయిల్ కూడా వస్తుంది. కాబట్టి మీరు యూట్యూబ్ నేను ఛానల్ పెట్టేశాను, 4000 వాచింగ్ అవర్స్ అయిపోయింది అని అన్నంత మాత్రాన మీకు రెవెన్యూ రాదు. బాగా ఇది ఆలోచించాలి, మీకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియో తీశాను. మీకు ఇంకేదన్నా డౌట్ ఉన్నా, మీకు ఏదన్నా సలహాలు ఇవ్వాలనుకున్నా నాకు కామెంట్ పెట్టండి. Thank you.